దీని గురించి మాట్లాడుకుందాం. నమస్కారం, మీ అందరికీ నా యూట్యూబ్ ఛానల్కు చాలా చాలా స్వాగతం. ఇప్పుడు చూడండి, మూత్రపిండాలను శుభ్రం చేయడం అంటే మూత్రపిండాలు మురికిగా అయిపోయాయి కాబట్టి వాటిని శుభ్రం చేయాలి అని కాదు. ఏదో ఒక కారణం వల్ల మీ మూత్రపిండాలు కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటే వాటి పని అంటే నీటిని లేదా ద్రవ పదార్థాలను ఫిల్టర్ చేయడం సరిగ్గా జరగకపోతే అది సమస్య. మూత్రపిండాలు అంటే మన శరీరంలోని ఫిల్టర్ అని అర్థం చేసుకోండి. ఈ ఫిల్టర్ దెబ్బతిన్నట్టయితే దాని లక్షణాలేమిటి? ముందుగా ఫిల్టర్ చేసి బయటకు పంపాల్సిన వ్యర్థ పదార్థాలు శరీరంలోని నిలిచిపోతుంది. దీనివల్ల శరీరంలో వాపు వస్తుంది. కాళ్లలో వాపు, ముఖంలో వాపు, కళ్ల కింద వాపు లేదా చేతులుబ్బుతాయి. అంటే శరీరంలో నీరు నిలిచిపోతుంది. సాధారణంగా చెప్పాలంటే మీకు వాపు వచ్చినట్టు అనిపిస్తుంది. దీన్నే మనం ఎడీమా అంటాం. మీ మూత్రపిండాలు లేదా ఫిల్టర్స్ బాగా పనిచేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు 3 ఆహార పదార్థాల గురించి చర్చిద్దాం. 3 అద్భుతమైన ఆహార పదార్థాలు ఇవి సహాయపడతాయి. మొదటి స్థానంలో ఉంది దోసకాయ. అవును, ఎక్కడైనా సులభంగా దొరికే దోసకాయ. దోసకాయలో 90% కంటే ఎక్కువ నీరు ఉంటుంది. ఇప్పుడు మీరంటారు కదా, నేను ఇప్పటికే చాలా నీరు తాగుతున్నాను, అయినా మూత్రపిండాలకు ఎందుకు ప్రయోజనం కలగడం లేదు? దోసకాయ తినడం ఎందుకు ప్రత్యేకం? చూడండి, దోసకాయలో ఉండే నీరు సాధారణ నీటికి భిన్నంగా ఉంటుంది. దోసకాయ నీరు స్ట్రక్చర్డ్ వాటర్. సరళంగా చెప్పాలంటే దోసకాయలోని నీరు సాధారణ నీటికంటే మీ కణాల్లోకి ఎక్కువగా చేరుతుంది. దీనివల్ల కణాలకు కావలసిన నీరు పూర్తిగా అందుతుంది. కణాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇది కణాలకు ఒక రకమైన శుద్ధి ప్రక్రియ కూడా. అంతేకాకుండా దోసకాయ డయూరిటిక్ కూడా, అంటే మూత్రవర్ధకం. అంటే శరీరంలో అదనపు నీరు నిలవకుండా బయటకు పంపడంలో సహాయపడుతుంది. దీనివల్ల శరీరంలో ఉండే వాపు తగ్గుతుంది. మూత్రపిండాలలో రాళ్లు తరచుగా ఏర్పడుతుంటే కూడా దోసకాయ సహాయపడుతుంది. రాళ్లు రాకుండా చేస్తుంది. ఉన్న రాళ్లను కూడా బయటకు పంపడంలో సహాయపడుతుంది. మన అందరికీ తెలిసినట్టు దోసకాయలో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ సి మూత్రపిండాలు సరిగ్గా పనిచేయడంలో సహాయపడుతుంది. అలాగే నిమ్మకాయను రుచికి తగినంత ఆహారంలో కలుపుకుంటే ఆహారం నుంచి అయన్ శోషణ ఎక్కువ అవుతుంది. దీనివల్ల హిమోగ్లోబిన్ ఎప్పుడూ మంచి స్థాయిలో ఉంటుంది. నిమ్మకాయను ఎలా వాడాలి? 1. కూరలో, కూరగాయల్లో లేదా పప్పులో రుచికి తగినంత నిమ్మరసం పిండుకోవచ్చు. పప్పుల వల్ల మూత్రపిండాలు రావడం తగ్గుతుంది. పప్పులు, కూరగాయల నుంచి అయన్ శోషణ కూడా పెరుగుతుంది. రెండవ పద్ధతి, ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లలో అర్ధం లేదా ఒక నిమ్మకాయ రసం పిండి తాగండి. నిమ్మరసం తాగేటప్పుడు గమనించాల్సిన విషయమేమిటంటే స్ట్రా వాడి తాగడం మంచిది. ఎక్కువ కాలం నేరుగా పళ్లకు తగిలితే పళ్ళు పాడవుతాయి. ఇది గుర్తుంచుకోండి. మిగతాది కడుపును ఆరోగ్యంగా ఉంచుతుంది, శుభ్రంగా ఉంచుతుంది, మూత్రపిండాలను ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంచుతుంది.
మూడవది, మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడంలో చాలా బాగా సహాయపడేది కొత్తిమీర లేదా కొత్తిమీర నీరు. మీకు ఏ విధంగా ఇష్టమో ఆ విధంగా వాడుకోవచ్చు. ఇది శరీరాన్ని డిటాక్స్ చేయడంలో, శుభ్రం చేయడంలో సహాయపడుతుంది. ఆహారం ద్వారా శరీరంలోకి వచ్చే హెవీ మెటల్స్ను బయటకు పంపడంలో చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో వాపుని తగ్గిస్తుంది. స్వల్పంగా డయూరిటిక్ ప్రభావం కలిగి ఉంటుంది. అంటే అనవసరమైన నీరు శరీరంలో నిలవకుండా బయటకు పంపుతుంది. అత్యధికంగా కాదు, కావలసినంతకంటే ఎక్కువ నీరు నిలవనివ్వదు. కొత్తిమీరలో ఎన్నో ప్రయోజనాలున్నాయి. కొత్తిమీరను ఆహారంలో కలుపుకోవాలి. కొత్తిమీర విత్తనాలను ఎలా వాడాలి? సాధారణంగా ఆహారంలో వాడుకున్నట్టు వాడుకోవచ్చు. రెండవ పద్ధతి, 1 నుంచి 2 టీ స్పూన్ల కొత్తిమీర విత్తనాలు తీసుకుని ఒక గ్లాసులో వేసి పైన గోరువెచ్చని నీళ్లు పోసి రాత్రంతా ఉంచండి. ఉదయాన్నే విత్తనాలు బాగా నొద్ది లేదా చేతిలో నలిపి విత్తనాలు తీసేసి ఆ నీటిని ఖాళీ కడుపుతో తాగవచ్చు. మీకు ఏది సౌకర్యంగా ఉంటే అది చెయ్యండి. కాని కొత్తిమీర మన మూత్రపిండాలకు, మొత్తం శరీరానికి చాలా మంచిది. కాబట్టి ఇవి 3 ఆహార పదార్థాలు మీ మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడతాయి. నీరు మాత్రం తప్పనిసరిగా పుష్కలంగా తాగాలి. ఇందుమీద ఎటువంటి సందేహం లేదు. సమయానికి లేవండి, సమయానికి తినండి, ఆయుర్వేద జ్ఞానం తీసుకోండి. ఈ విషయాలు మిమ్మల్ని జీవితాంతం ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈరోజు వీడియో మీకు ప్రయోజనకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. తదుపరి వీడియోలో ఒక పెద్ద చిరునవ్వుతో కలుస్తాను. అంతవరకు నవ్వుతూ సంతోషంగా ఉండండి.